అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారండి? అందరూ చాలా హ్యాపీగా కూడా ఉండుంటారండి. మన ఇండియన్ క్రికెట్ టీంకి అలాగే మీ అందరికీ కూడా congrats.
Is young, because these images will be playing all through the night across this wonderful country. And is that an emotion that you ever see from Rahul Dravid?
T20 భారతదేశం ఘన విజయం, సౌత్ ఆఫ్రికాపై ఇండియా ఘన విజయం సాధించిన ఈ ఆనందాన్ని నేను Africa లో ఎలా జరుపుకున్నాను అనేదేనండి ఈ చిన్న వీడియో. ఈ ఆనందం అయితే ఇంక అసలు వర్ణించలేనిది. నేనైతే రెస్టారెంట్కి నా ఫ్యామిలీతో వచ్చి సంతోషంగా జరుపుకున్నాను. అంటే రెస్టారెంట్కి వచ్చి జరుపుకోవడం ఏంటని అనుకుంటున్నారేమో, అసలు మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుంచి టీవీకి అతుక్కుపోయాము. అసలు టీవీ ముందు నుంచి అయితే లేవలేదండి. టెన్షను టెన్షను. ఎప్పుడైతే ఆ టెన్షన్ తగ్గి మన ఇండియా గెలిచింది అనే విషయం తెలిసిందో ఇంకా గెంతులేసుకుంటూ, ఇంక ఇంట్లో వంట లేదు ఏమీ లేదు. అందుకని రెస్టారెంట్కి వెళ్ళిపోయి మాకు నచ్చింది ఏదో ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకుని మేము నా ఫ్యామిలీతో ఎట్లా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను. అయితే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం, కానీ ఎక్కడండి అసలు ఆ ఆనందానికి కడుపు నిండిపోయింది. ఫుడ్ తినాలి అని అనిపించలేదు. కానీ కాసేపు మొత్తం మా ఇంట్లో మా అమ్మాయి, మా అబ్బాయి, మా వారు మేమందరం కూర్చుని చాలా అంటే ఇంకా ఆ సంతోషాన్ని మరి ఇండియాలో ఉంటే వేరే లెవెల్లో మరి ఎంజాయ్ చేసేవాళ్ళము. చక్కగా కేకులు కోసుకుంటారు, రోడ్ల మీద గెంతులు వేసుకుంటారు, విజిల్లు చేసుకుంటాం, క్రాకర్స్ కాల్చడం, పటాసులు ఇవన్నీ ఇవి ఒక వేరే లెవెల్లో ఉండేది. కానీ ఇక్కడ అంతలా మరి చేయడానికి అయితే ఉండదు కదండి. ఇక అందుకని మా ఫ్యామిలీ వరకు మేము వరకు ఫుల్గా ఎంజాయ్ చేయడానికి అని చెప్పి ఇలాగ రోడ్డు మీద వచ్చేసాము. వచ్చి చిన్న రెస్టారెంట్కి వచ్చేసాము. వచ్చి అలా ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని కాసేపు అలాగా జరిగిపోయిన మ్యాచ్లో యొక్క హైలైట్స్ అన్నీ మాట్లాడుకుంటూ ఈ రకంగా మేమైతే ఈ యొక్క ఘన విజయ సంబరాల్ని మేము సంతోషంగా జరుపుకున్నాం. మరి మీరందరూ ఎలా జరుపుకున్నారండి? మరి నాకు కామెంట్లో పెట్టండి. కనీసం నేను మీ కామెంట్ చదివైనా నేను ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను కూడా మీతో ఉన్నట్లుగాను, మీతో కలిసి ఆ సంబరాల్ని నేను కూడా జరుపుకున్నట్టుగా నేను కూడా ఫీల్ అవుతాను. సో మర్చిపోకుండా మీరు అందరూ కూడా కామెంట్లో మీ అందరూ ఈ సంతోషాన్ని ఎలా పంచుకున్నారు అన్నది కామెంట్ చేసేసేయండి. ఓకేనండి. మరి ఇలాంటి ఎన్నో ఎన్నో ఘన విజయాల్ని మన ఇండియన్ క్రికెటర్లు ఇంకా ఎన్నో సాధించాలి, మన భారతదేశ మువ్వన్నెల జెండాని రెపరెపలాడించాలని అందరం కూడా ప్రార్థిద్దామండి, అందరం విష్ చేద్దాము. ఓకేనండి, ఉంటానండి. మళ్ళీ ఇంకో వీడియోతో వస్తాను మీ అందరి ముందుకు. ఇంతకీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారండి? మర్చిపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.